నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథ రచయిత్రి శ్రీమతి Potturi Vijayalakshmi గారు రచించిన మర్యాదలు వచ్చేస్తున్నాయి జాగ్రత్త అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో అక్టోబర్ ఒకటి రెండు వేల పదమూడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మ్యారేజీ హాలు ముందాగింది ట్యాక్సీ. అమ్మయ్యా అనుకున్నాము. ఎక్కడ ట్రాఫిక్ జామ్ లేదు కాబట్టి త్వరగానే ఇంట్లో నుంచి బయలుదేరిన గంటన్నరకే గమ్యం చేరుకున్నాము. ఇక్కడ దగ్గరలోనే పార్క్ చేసుకో డ్రైవర్ బాబు అని అతని సెల్ నెంబర్ నోట్ చేసుకున్నాము. ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా ట్యాక్సీ పిలిపించుకుంటున్నాము. డబ్బు పోయినా తిరిగి వచ్చేటప్పుడు ఆటో దొరుకుతుందో లేదో అన్న టెన్షన్ ఉండదు ట్యాక్సీలో వెళ్తే. ఆ కళ్యాణ మండపంలో నాలుగైదు హాల్స్ ఉన్నాయి. మేము వెళ్లాల్సిన ఫంక్షన్ ఏ హాల్లోనో ఒకటికి పదిసార్లు చూసుకున్నట్టు వెళ్ళాము. ఎందుకంటే ఆ మాత్రం జాగ్రత్త పడకపోతే ఇబ్బందులు ఎదురవుతాయి. ఇదివరకు ఇలాగే ఓసారి పెళ్లికి వెళ్ళి లోపల కూర్చున్నాము. వాకిట్లో వాళ్ళు పన్నీరు చల్లి గులాబీ పువ్వులు ఇస్తే పుచ్చుకున్నాము. Welcome drink ఇస్తే తాగాము. మనకు పరిచయమైన మొహాలు ఎక్కడైనా కనిపిస్తాయేమోనని వెతుకుతూ ఉంటే స్టేజీ మీద నుండి సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన అని వినిపిస్తూ ఉంటే మా వారికి అనుమానం వచ్చింది. అదేమిటి ఇప్పుడు సావధాన సావధాన అంటున్నారు అని అడిగారు. మరి ముహూర్తం సమయంలో సావధాన అనక అష్టవర్ష భవేత్ కన్య అంటారా అని అడిగాను. నువ్వొక అయోమయం మేళానివి, ఇప్పుడు రిసెప్షన్ కదా జరగాలి, మనం వేరే పెళ్ళికి వచ్చినట్టున్నాం అన్నారాయన. నిజమే, స్టేజీ మీద కూడా ఒక్క తెలిసిన మొహం లేకపోవటం ఏమిటి అంటే వేరే హాల్లోకి వచ్చేసామన్నమాట. ఏమండో ఈ పొరపాటు నుండి వచ్చేసాము, పదండి వెళ్దాం అన్నాను. ఇద్దరము లేచి బయటకు వచ్చాము. ఒకే ఆవరణలో ఒకటి కంటే ఎక్కువ మండపాలుంటే అదో గండకత్తెర. ఫలానా వారి పెళ్లి పిలుపు అని ఉంటే పర్వాలేదు, కానీ కేవలం వధూవరుల పేర్లు మాత్రం వేసి ఊరుకుంటే కాస్త కష్టమే కదా పోల్చుకోవటం. చేతిలో శుభలేఖ ఉంటే బాగుంటుంది. శుభలేఖ తీసుకునే బయలుదేరదాం అనుకుంటాము, కానీ ఆఖరి క్షణంలో హడావుడైపోతుంది. ఇంట్లోనే మర్చిపోతాము, లేదా గమ్యం చేరాక ట్యాక్సీలోనైనా వదిలేస్తాము. రామకృష్ణ గారి అబ్బాయి పెళ్ళి అనో భారతి గారి అమ్మాయి పెళ్ళి అనో బయలుదేరతాము. కానీ పిల్లల పేర్లు ఎవరికి గుర్తుంటాయి? ఎప్పుడో పిల్లల బారసాలకు వెళ్ళటం, మళ్ళీ వాళ్ళ పెళ్ళికి వెళ్ళటం, మహా అయితే మధ్యలో మరొకసారి వెళ్తాం వాళ్ళ ఇంటికి. అంతకుమించి సంబంధాలు ఉండవు, రాకపోకలు అసలే ఉండవు. పెద్ద తరానికి పిల్లల తరానికి ఉండే అనుబంధం ఏనాడో ఆవిరైపోయింది. కాబట్టి పిల్లల పేర్లను గుర్తుంచుకోవడం అసాధ్యం. ఆ వేళ మా విషయంలోనూ అదే జరిగింది. కార్డు కారులో ఉండిపోయింది. పెళ్లి కొడుకు పేరు ప్రబంధ్, అది గుర్తుపెట్టుకున్నాను. ఆ పిల్లాడి పెళ్లి మేడ మీదనే అని బోర్డు మీద బాణం గుర్తువేశారు అన్నారాయన.
మధ్యలో మరొక బోర్డు ఉందేమో, బాణం గుర్తు వేసి చూద్దాం పదండి అన్నా. వెతికితే ఆ హాల్ కనిపించింది. అలా ఇంకొకళ్ళింట్లో పెళ్లికి వెళ్ళిపోయినందుకు మొహమాటం వేసింది. కానీ పోన్లే, welcome drink తాగగానే నిజం బయటపడింది. భోజనం కూడా చేసేశాక తెలుసుంటే ఇంకా బాధపడేవాళ్ళం అనుకున్నాం. ప్రస్తుతం ఈ పెళ్లిలో ఇబ్బంది కలగకుండా హాలు బయట బ్యానర్ల మీద వధూవరుల ఫోటోలు, వాళ్ళిద్దరి తల్లిదండ్రుల ఫోటోలు ఉన్నాయి. మా భానుమతి ఫోటో ఉంది. ఆవిడ కొడుకు పెళ్లికే వచ్చాం మేము. వాళ్ళు మాకు దూరపు బంధువులు. లైట్లు, అలంకరణ కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయి. గేటు దగ్గరే నా చెయ్యి అందుకుంది అక్కడున్న అమ్మాయి. ఇప్పుడా పిన్నిగారు రావటం అంది ఆప్యాయంగా. ఆ ఆప్యాయతకు ప్రాణం లేచొచ్చింది. ఈ రోజుల్లో ఏమాత్రం పలకరింపులు ఎక్కడున్నాయి? మీ ఆరోగ్యం ఎలా ఉంది బాబాయ్ గారు అని మా వారిని పలకరించింది. బాగానే ఉందమ్మా, ఈ మధ్యన కాస్త తేడా చేసింది, ఇప్పుడంతా ఓకే అన్నారాయన. లోపలికి వెళ్ళి కూర్చోండి అంది. మేము వెళ్ళి కూర్చున్నాము. ఆ అమ్మాయి ఎవరో ఎంత తన్నుకున్నా గుర్తుకు రావటం లేదు. ఏమండి ఆ అమ్మాయి ఎవరు అని ఆయన అడగబోయి మానేశాను. అడిగినా ప్రయోజనం లేదు. మా ఇద్దరికీ ఈ మధ్య మతిమరుపు ఎక్కువైపోయింది. ముఖ్యంగా మనుషుల్ని గుర్తుపెట్టుకోవటం చాలా కష్టంగా ఉంటుంది. నాకేమో ఎంత తల బద్దలు కొట్టుకున్నా ఎదురుగుండా ఉన్న మనిషి ఎవరో గుర్తురాదు. ఆయనది ఇంకొక రకం మతిమరుపు, ఠక్కును గుర్తుపట్టేస్తారు. అతనా మన గోపాలరావు గారి మనవడు కదూ, ఆ అమ్మాయిని ఎలా మర్చిపోయావు, మన సుశీల అన్న కూతురు అంటూ చెప్పేస్తారు. కానీ అంతా రాంగ్ ఐడెంటిటీ. నిజానికి గోపాలరావు గారికి మనవడు ఉండడు, సుశీలకు అన్న ఉండడు. ఏమిటో అదో గొడవ. కాబట్టి ఈ విషయంలో మేము ఒకరికొకరం సాయం చేసుకునే పరిస్థితి లేదు. సరే పోనీలే, ఎవరో ఒకరు ఎవరైతేనేమి నోరారా పలకరించింది అంతే చాలు అనుకున్నాను. నేనే కాదు, ఆయన ముచ్చటపడ్డారా అమ్మాయిని చూసి. ఈ అమ్మాయి భాస్కరం గారి మేనకోడలు అనుకుంటాను. పిల్ల చిదిమి దీపం పెట్టుకునేలా ఉంది. మా ఫ్రెండ్ రామసుబ్రహ్మణ్యం కొడుక్కి పెళ్లి చేయాలని తెగ వెతికిస్తున్నాడు, ఆ పిల్ల వివరాలు కనుక్కో అన్నారు. అలాగే, దానికేం భాగ్యం అన్నాను. ఇంతలోనే ఇంకొక పిల్ల వచ్చింది. అత్తయ్య గారు ఎంతసేపు అయింది వచ్చి అంది. దీనిల్లు బంగారంగాను ఈ పిల్ల చక్కగా ఉంది. రామసుబ్రహ్మణ్యం గారి అబ్బాయికి ఆ పిల్ల కుదరకపోతే ఈ పిల్లని అడగొచ్చు. మీ పిల్లలు రాలేదా అత్తయ్య గారు అని అడిగింది. ఉలిక్కి పడ్డాను. ఎంత మర్యాద, ఎంత పొందిక. వాళ్ళెక్కడొస్తారమ్మా, ఆఫీసుల నుండి వచ్చేసరికి ఆలస్యం అయిపోతుంది కదా అన్నాను. అవునులేండి, అందులోనూ బోలెడంత దూరాలు, పోన్లేండి వాళ్ళు రాకపోయినా మీరొచ్చారు అంది. ఆ పక్కనే బాదం మిల్క్ అందిస్తున్న పిల్లాన్ని కాకేసి మా ఇద్దరికి ఇప్పించింది. కూర్చోండి అత్తయ్య గారు, నేను మళ్ళీ వస్తాను అంది ఆప్యాయంగా. అలాగేనమ్మా, నువ్వు వెళ్ళి పని చూసుకో అన్నాను. మరి పాపం వచ్చిన వాళ్ళందరినీ పలకరించాలా వద్దా?
భానుమతి ఆవిడ కుటుంబ సభ్యులు ఎవరైనా కనిపిస్తారేమోనని చూశాను. ఎవరూ కనిపించలేదు. స్టేజీ మీద మాత్రం తిరుపతి బ్రహ్మోత్సవాలలో గరుడ వాహనం ఊరేగింపులో లాగా ఇసుక వేస్తే రాలకుండా ఉన్నారు జనం. సర్లే, సుముహూర్తం దగ్గర పడుతోందిగా, అక్కడున్నారేమో అందరూ అనుకుని ఇంకెవరైనా కనిపిస్తారేమోనని చుట్టూ చూశాను. అక్కడక్కడా కనిపించారు తెలిసిన వాళ్ళు. ఇప్పుడు లేచి ఆ జనాల్ని దాటుకుంటూ ఈ మూల నుంచి ఆ మూల దాకా ఏం వెళ్తాము? ఎలాగూ అక్షంతలు వేయటానికో భోజనానికో వెళ్తాం కదా, అప్పుడు పలకరిద్దాంలే అనుకున్నా. ఇందాక పలకరించిన పిల్లే వచ్చి మరొక మారు నా మంచి చెడ్డ కనుక్కుని వెళ్ళింది. హాల్లో ఆ మూల మరొక ఇద్దరు అమ్మాయిలు అలాగే పలకరిస్తున్నారు. అప్పుడు గమనించాను, వాళ్ళంతా ఒకే రకం చీరలు కట్టుకున్నారు. కాస్త అటు ఇటు ఒకే రకం నగలు, అందరికీ పొడవాటి జడ. నాకు అనుమానం వచ్చింది. పక్కన కూర్చున్న ఆవిడని అడిగాను, ఆ పిల్లలంతా చుట్టాల పిల్లలా అంటూ. నవ్వింది ఆవిడ. భలేవారే, ఈ రోజుల్లో చుట్టాలు బీడీలు ఎక్కడివి, అంతా ఈవెంట్ మేనేజర్ వారి స్టాఫ్ అంది. నాకు నీరసం వచ్చింది. మరి అత్తయ్య గారు అంటోందిగా అన్నాను. మేడం అంటే బాగుండదేమోనని అలా అంటున్నారేమో. మరి రోజు రోజుకి కొత్త పద్ధతులు వచ్చి పడుతున్నాయిగా. బయట రిసీవ్ చేసుకున్న అమ్మాయి చూసారా ఎంత చక్కగా పలకరించిందో వరుస కలిపి అందావిడ. మన పిల్లేమోనని పెళ్లి సంబంధం కూడా చూడబోతే ఆ పిల్ల పారాయిది అనేసరికి మనసు చివుక్కుమంది. కాఫీలు కూల్ డ్రింకులు అందించడం కాకుండా పలకరింపులకు కూడా పరాయి వాళ్ళనే పెట్టారా? మరి అయిన వాళ్ళంతా ఏమయ్యారు అని అడిగాను. ఈ రోజుల్లో అయిన వాళ్ళంటే వాళ్ళు వాళ్ళ కుటుంబం అంతేగా, అంతా స్టేజీ మీదే ఉన్నారు. ఇప్పుడు ఏదో కొత్త టెక్నాలజీ వచ్చిందటగా, ఇక్కడ జరుగుతున్న పెళ్లి వేడుకను ప్రపంచంలో ఎక్కడ నుంచైనా లైవ్ చూడవచ్చుట. మరి ప్రతి ఇంట్లోనూ సగం మంది జనాభా విదేశాల్లోనే ఉన్నారాయే. వాళ్ళంతా చూడటానికి వీలుగా వీళ్ళ కుటుంబం అంతా పసిపిల్ల బాలాది స్టేజీ మీదనే ఉన్నారు అని ఆవిడ వివరంగా చెప్పింది. బాగుంది, ఎంచక్క లైవ్ చూడొచ్చు విదేశాల్లో ఉన్నవాళ్ళు. మరి పెళ్లికి వచ్చిన వారి మాట ఏమిటి అన్నాను. ఇది మరీ బాగుంది, ఇక్కడున్న వాళ్ళం ఎక్కడికి పారిపోతాము? ఇక పెళ్లి చూడటం అంటారా, అది ఏనాటి మాట? ఏ పెళ్లికి వెళ్ళినా ఫోటోలు తీసేవారి వీపులు తప్ప వధూవరులను కళ్ళారా చూసే అవకాశం ఉండదు కదా అన్నారు మా ఆయన. అవునండి, ఇక ఆహ్వానాలు భోజనాలు అన్నీ ఈవెంట్ మేనేజర్లు చూసుకుంటారు అంది పక్కావిడ. మేము ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే ఇందాకటి పెళ్ళి వచ్చింది. భోజనాలు రెడీగా ఉన్నాయి, వస్తారా మామయ్య గారు అంది. వస్తాం పద కోడలా అన్నారు మా ఆయన. మరి ముహూర్తం అయ్యాక అక్షంతలు వేయొద్దా అని అడిగాను. భోజనం చేశాక కూడా వేయొచ్చు, ఇప్పుడే ముహూర్తం అయినట్లుంది, ఇప్పుడు అందరూ వెళ్ళి అక్షంతలు వేసేసరికి ఓ గంట పడుతుంది పద అన్నారు. సరే అని వధూవరులను ఆశీర్వదించే పని వాయిదా వేసి భోజనాల హాలుకు వెళ్ళాము. అక్కడ ఇంకా వైభవంగా ఉంది.
రండి రండి అంటూ బొమ్మల్లా తయారైన ఆడపిల్లలు, సూట్లేసుకున్న మగపిల్లలు నవ్వుతూ ఆహ్వానించారు. బఫే డిన్నరే, కానీ మధ్యలో అతిథులు కూర్చొని తినటానికి వీలుగా బల్లలో కుర్చీలే వేశారు. వడ్డించుకుని వచ్చి కూర్చున్నాము. పిన్నిగారు ఏం తెమ్మంటారు? ఓ చపాతి తీసుకురమ్మంటారా? కొద్దిగా పప్పు వడ్డించమంటారా అని వచ్చి అడిగింది ఓ పిల్ల. కావాలంటే మేం వెళ్ళి తెచ్చుకుంటాంలే అమ్మా, నువ్వు ఊరికే శ్రమ పడకు అన్నా వినదే. ఎందుకు మీరు వెళ్ళటం, నాతో చెప్తే నేను తెచ్చి పెడతాగా అంది నవ్వుతూనే. సరే అలాగే చెప్తాను, ముందు ప్లేట్లో ఉన్న పదార్థాలు తినని అంటే అవతలికి వెళ్ళింది. ఆ పిల్ల అటు వెళ్ళిందో లేదో ఇట్నుండి ఓ సూటు పిల్లాడొచ్చాడు. అమ్మా ఏం తెమ్మంటారు? సార్ మీకు బజ్జీ తెమ్మంటారా? దొండ ఫ్రై తీసుకురానా? ఓ దహీ వడ తెచ్చిపెట్టనా అంటూ భుజం మీద పడిపోయి అడిగాడు అతి మర్యాదగా. ఇంకాసేపు ఉంటే అతను ఎదురుగా ఉన్న ప్లేట్లో పడిపోతాడేమోనని భయం వేసింది. ఇవి తిన్నాక రానాయనా అని తోలేశాము. ఇటు నుంచి ఒకరిని తోలేసరికి అటు నుంచి ముగ్గురు వస్తున్నారు కనుక్కోవటానికి. వేళ్లతోనే సరిపోయింది, ఇంకేం తింటాము? మేమే కాదు భోజనం చేస్తున్న అందరి అవస్థ అలానే ఉంది. మా టేబుల్ మీదనే ఓ అబ్బాయి కూర్చున్నాడు. మూడేళ్ల పిల్లను వెంట పెట్టుకొచ్చాడు. తండ్రి పిల్ల కూర్చున్నారు. అతనేదో వడ్డించుకొచ్చి కూతురుకు తినిపించి తను తినటం మొదలుపెట్టాడో లేదో మర్యాద చేసేవాళ్ళు వచ్చేశారు. సార్ బేబీకి పానీపూరి తెమ్మంటారా? మీకు మామూలు పూరి తెమ్మంటారా అని వెంటపడ్డాడు. పాపం అతను వాళ్ళకి సమాధానం చెప్తూ ఉంటే ఆ పిల్ల కుర్చీ దిగి పారిపోతోంది. అటు కూతుర్ని ఇటు వీళ్ళని సంభాళించుకోలేక సతమతమయ్యాడు ఆ అబ్బాయి. ఇది ఎక్కడి గొడవ? వడ్డించాలంటే చక్కగా విస్తళ్ళేసి వడ్డించాలి, లేదు బఫే అంటే మన ఇష్టానికి మనల్ని వదిలేయాలి. అటు ఇటు కాకుండా ఇదేం న్యూసెన్సు, వద్దు మొర్రే అన్న వినరేం అని అతను బాహాటంగానే విసుక్కున్నాడు. అవును మరి, అతి సర్వత్రా వర్జయత్. విసుక్కున్న అవతలి వాళ్ళ మొహాల మీద చిరునవ్వు జరగలేదు. విమానంలో ఎయిర్ హోస్టెస్ లాగా నవ్వుతూనే కాల్చుకు తింటున్నారు. ఏదో కాస్త తినేసి బయటకు వచ్చేసాము. స్టేజీ మీద ఇంకా రద్దీగానే ఉంది. హాల్లో జనం కాస్త పలచబడ్డారు. ఇంతలో కామాక్షి కలిసింది. ఆవిడ మాకు దూరపు బంధువే, భానుమతికి మాత్రం దగ్గర బంధువు. ఆవిడ పొద్దున్నే వచ్చిందిట. స్నాతకం, ఎదుర్కోలు, వరపూజ అన్నీ చూసింది. ఆ వివరాలన్నీ చెప్పింది. అంతా ఈవెంట్ మేనేజర్కి అప్పచెప్పేశారట. ఇక అన్నీ వాళ్లే చూసుకున్నారట. పెళ్లి కూతుర్ని పల్లకీలో తీసుకొచ్చారట. మేనమామ బొట్ట లేవుట. తెరసల్లా పట్టడం కూడా వాళ్లేనుట. ఇద్దరు ఆడపిల్లలు జిగేలు జిగేలు మనేలా తయారై తెర పట్టుకున్నారట. వియ్యాల వారికిచ్చే పలహారాలు కూడా ఈ ఆడపిల్లలే పట్టుకొచ్చారట. ఒకే రకం చీరలు కట్టుకుని వయ్యారంగా నడుస్తూ వస్తుంటే కన్నుల పండుగగా ఉందిట. ఇంకేమిటేమిటో చెప్పింది, విన్నాను. పద, స్టేజీ మీద కాస్త ఖాళీ అయింది, వెళ్ళి అక్షంతలు వేసొద్దాం అన్నారాయన.
మేం వెళ్ళాము. భానుమతి ఎంతో ఆదరంగా పలకరించింది. వచ్చారా, చాలా సంతోషం అంది. మీ అబ్బాయి కోడలు బాగున్నారు అన్నాను. అంతా భగవంతుడి దయ. మీరు భోజనం చేశారా అడిగింది. చేశాం అన్నాను. సరే తాంబూలం తీసుకుని వెళ్ళండి అంది చేతులు జోడించి. ఇక జరగండి అయ్యా, జరగాలి అని తిరుమలలో దేవుడి ముందున్న వాళ్ళు చెప్పినట్లుగా చెప్తున్నారు. మరి వెనకాల క్యూలో జనం ఉన్నారుగా. అలాగే అనేసి బయటకు వచ్చేసాము. గేటు దగ్గర బంధువులో ఈవెంట్ మేనేజ్మెంట్ వారో తెలియదు కానీ ఆడపిల్లలు ఒక కవర్ అందించారు చిరునవ్వుతో. బయటకు వచ్చి కారెక్కాము. ఆ పెళ్లి గురించే ఆలోచన నాకు, దాంతోపాటు భవిష్యత్తు గురించి భయం. అది వరకు ప్రతి వారికి బోలెడంతమంది బలగం ఉండేవాళ్ళు. ఆ తర్వాత మామూలప్పుడు ఎవరికి వారే యమునా తీరే అన్నట్లున్నా పెళ్ళిళ్ళకి పేరంటాలకి పది మంది వచ్చి వాలిపోయేవారు. తాలో పని నెత్తినేసుకుని చేసేవారు. ఆ తర్వాత అది పోయింది. అయిన వాళ్ళు అన్నదమ్ములే తాలో మూల చెల్లా చెదరైపోయారు. గతంలో అయితే పెద్దవాళ్ళకి ఓపిక తగ్గేసరికి పిల్లలు అంది వచ్చేవారు. ఇప్పుడు అసలు పిల్లలేరి, సగం మందికి పైగా విదేశాలకు వెళ్ళిపోయారు. ఇక్కడున్న వాళ్ళకి అసలు తీరికలు ఉండటం లేదు. ఉద్యోగాలు, ఒత్తిళ్ళు ఒకటని కాదు. వాళ్ళు పెళ్ళికి వచ్చినా నీట్గా ముస్తాబులై వాళ్ళ పిల్లల్ని సమర్థించుకోవటానికి టైం సరిపోవటం లేదు. ఇక పెద్దవాళ్లకు సాయం చేసే అవకాశం ఏది? నడి వయసు వాళ్ళకి బోలెడన్ని ఆరోగ్యపరమైన సమస్యలు. నడువు వంగితే కాళ్ళు వంగవు, కాళ్ళు వంగితే నడువు వంగదు. యాభై దాటాక కింద కూర్చోగలిగిన భాగ్యశాలి ఒక్కరైనా కూడా ఉండటం లేదు. ఇక వృద్ధులున్నారంటే వాళ్ళు సణగటానికి తప్ప ఇంకెందుకు పనికొస్తారు పాపం. ఇన్ని కారణాల వల్ల జనాభా పెరిగింది కానీ అండగా ఉండేవాళ్ళు అరుదైపోయారు. అందుకే వంట మనిషిని డ్రైవర్ని పెట్టుకున్నట్లు ఈవెంట్ మేనేజర్లని డబ్బు తీసుకుని పనిచేసి పెట్టేవారికి పని అప్పచెప్పి అమ్మయ్యా అనుకోవటం అలవాటైపోయింది. మొదట్లో ఏ వడ్డనుకో పనివారిని పెట్టుకున్నా వచ్చిన వాళ్ళని పలకరించటం, ఆదరించటం అన్నీ ఇంటి వాళ్లే చూసుకునేవాళ్ళు. రాను రాను రాజుగారి గుర్రం గాడిద అయిపోయింది అన్నట్టు మరీ అన్ని బాధ్యతలు వారికే అప్పగించేస్తున్నారు. పానీయాలు, పలహారాలు, భోజనాలు అందించటం సరే, గేటు దగ్గర నిలబడి ఆహ్వానించటం, మర్యాదలు మన్ననలు కూడా బయట వాళ్లేనా? మరీ ఆవాహన దగ్గర నుండి ఉద్వాసన దాకా అన్నీ బయట వాళ్ళకే పురమాయించేస్తూ ఉంటే అదేమిటో హోటల్కి వెళ్ళి భోజనం చేసి వచ్చినట్లుగా ఉంది కానీ పెళ్ళికి వెళ్ళినట్టే లేదు. అయిన వాళ్లకున్న ఆప్యాయత బయట వాళ్ళకు ఉండదుగా. అంత మొక్కుబడి వ్యవహారం. ఇప్పటికే ఇన్ని మార్పులు వచ్చేశాయి, మరి ముందు ముందు ఇంకెన్ని మార్పులు వస్తాయో. ఇది అసలే పోటీ ప్రపంచం, ప్రతి చోటా పోటీలే. ఇప్పుడు ఈవెంట్ మేనేజ్మెంట్ విషయంలోనూ అంతే. ఈ పెళ్లిలోనే మార్పు చాలా స్పష్టంగా కనిపించింది. ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్లే ఇంటి వాళ్ళలాగా వరసలు పెట్టి చిలక పలుకులు పలుకుతూ మర్యాదలు చేశారు. ఈ మర్యాదలు కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోవటం అంత శుభసూచకం కాదు.
ఇది ఇలాగే కొనసాగి ప్రస్తుతం పెళ్లి భోజనానికి ప్లేటుకి ఇంత అని ఛార్జ్ చేస్తున్నట్లే ఈవెంట్ మేనేజర్లకి మనిషికి ఇంత మర్యాద కని చెప్పి దీన్ని కూడా వారికి అప్పగించేస్తే అతిథుల గతి అధోగతే. అయిన వాళ్ళు ఆప్యాయంగా మర్యాద చేస్తే అది అందము ఆనందము. కానీ బయట వాళ్ళు డబ్బు తీసుకుని దానికి తగిన విధంగా మర్యాద చేస్తే అఘోరించినట్లే ఉంటుంది. ఈ రోజుల్లో ఎవ్వరికీ డబ్బుకి కొదవలేదు, ఎంతైనా ఖర్చు చేసి పెళ్లి చేయగల సత్తా ఉంది. కాబట్టి ఇప్పుడు మెగా మీల్స్ అని అరవై ఆరు ఐటమ్స్ పెట్టి పెళ్లి విందు చేస్తున్నట్లు మాకు తీరదు, మరొక పాతిక మందిని ఎక్స్ట్రాగా పెట్టైనా సరే వచ్చిన వాళ్ళందరికీ మెగా మర్యాదలు చేయమని అందుకు అనుగుణంగా రేట్లు మాట్లాడుకుంటే ఇక చెప్పేదేముంది? వాళ్ళు రెచ్చిపోయి అతిథుల్ని ఫుట్బాల్ ఆడేసుకుంటారు. అతిథులకి దగ్గరుండి వడ్డించి వాళ్ళు వద్దంటే చావగొట్టి చెవులు మూసి మరీ మర్యాద చేస్తారేమో. అతిథుల పిల్లలని వాళ్ళు ఏడుస్తున్నా వినకుండా చంకనేసుకుని అన్నాలు పెట్టి చెయ్యి మూతి కడిగించి అమ్మా నాన్నలకు అప్పగిస్తారేమో. మరి భారీగా డబ్బు పుచ్చుకున్నప్పుడు మర్యాదలు భారీగానే ఉండాలి కదా. కాకపోతే ఆ మర్యాదలను తట్టుకునే శక్తి అతిథులకు ఉండాలి. ఇప్పటికే ఎవరైనా శుభలేఖ చేత్తో పుచ్చుకుని పెళ్లికి పిలవటానికి గుమ్మంలోకి వస్తేనే హతవిధి, మళ్ళీ పెళ్లికి వెళ్ళాలా అని దిగులు పడుతున్న జనాలు ఈ మర్యాదల గొడవకు తట్టుకోలేక వంకలు వెతుక్కుని అసలు వెళ్ళటమే మానేస్తారేమో. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.